ఇప్పుడు మనం ఈ వర్క్బుక్లో ఉన్న ఎక్కువ షీట్స్ని ఒకేసారి ఎలా డిలీట్ చేయాలో చూద్దాం. ఇక్కడ మనకి షీట్ 1 అనేది ఒక షీట్ మాత్రమే ఉంది ఇక్కడ. సో ఇప్పుడు నేను షీట్స్ అనేవి కొన్ని యాడ్ చేస్తున్నా. షీట్స్ యాడ్ చేయడానికి షార్ట్కట్ షిఫ్ట్ F11. ఇలా నేను ఒక 40 షీట్స్ యాడ్ చేస్తున్నా. ఇప్పుడు మనం షీట్ 1 తప్ప మిగిలిన షీట్స్ని ఒకేసారి డిలీట్ చేయాలి. ఇప్పుడు నేను ఏం చేయాలంటే ఫస్ట్ మనం షీట్ 1 దగ్గరికి వెళ్ళాలి. షీట్ 1 దగ్గరికి ఎలా వెళ్ళాలంటే ఇక్కడ రైట్ క్లిక్ చేసి షీట్ 1 దగ్గరికి మనం ఫస్ట్ వెళ్ళాలి. ఇది క్లిక్ చేస్తున్నా, ఓకే. ఇక్కడ మనం ఈ షీట్స్ అన్నిటిని ఒకేసారి సెలెక్ట్ చేయాలి, షీట్ 1 తప్ప. షీట్ 1 మనకు కావాలి కాబట్టి ఇక్కడ రైట్ క్లిక్ ఇచ్చి సెలెక్ట్ ఆల్ షీట్స్ అని క్లిక్ చేయాలి. ఇప్పుడు మనం కంట్రోల్ క్లిక్ చేసి షీట్ 1 అన్సెలెక్ట్ చేయాలి. అన్సెలెక్ట్ అయిన తర్వాత ఇప్పుడు మన షీట్స్ను డిలీట్ చేయాలి. ఇప్పుడు అన్ని షీట్స్ ఒకేసారి డిలీట్ అవుతాయి. షీట్స్ డిలీట్ చేయడానికి షార్ట్కట్ Alt EL. So అన్ని షీట్స్ ఒకేసారి డిలీట్ అయిపోయినాయి. ఇక్కడ చూడండి, మొత్తం అన్ని షీట్స్ ఒకేసారి డిలీట్ అయ్యాయి. షీట్ 1 మనకి కావాలి కాబట్టి ఇలా మనకి ఏ షీట్ కావాలో మిగిలిన షీట్లని ఒకేసారి డిలీట్ చేయొచ్చు.